హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనము లలితా సహస్రం. లలితా సహస్రం అంటే మీ అందరికీ తెలుసున్నదే. ముఖ్యంగా ఆడవాళ్ళందరికీ లలితా సహస్రం చదవని వాళ్ళు ఉండరు. అందరూ అంత కొంత కొంచెమైనా పరిజ్ఞానం ఉంటుంది లలితా సహస్రం గురించి. అంటే లలితా సహస్రంలోని ప్రతి నామానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎంత అంటే ఎంత అంత మళ్ళీ అంత ఎంత ప్రాముఖ్యత కాదు, చాలా ప్రాముఖ్యత, చాలా ప్రశస్తమైనది కూడా ఈ లలితా సహస్రం. ఇందులో ఏంటి, ఒక ఉద్యోగాన్ని కావాలంటే ఒక నామం పట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలంటే ఒక నామం పట్టుకోవాలి, అదే పిల్లలు పరీక్షలకు వెళ్తున్నారు అనుకోండి ఒక నామం పట్టుకుంటారు. అంటే ఇంకా మనకు మంచి మార్కులు రావాలి అంటే అమ్మవారిని పట్టుకుంటే ఇలాగా మనకి కోరికలు తీర్చే అమ్మవారుగానే ఈ లలితాదేవి మనకి కనిపిస్తుంది. అంటే లలితాదేవిని ఎలా విధంగా స్తుతించాలంటే లలితా సహస్రనామం చదువుకోవడం ద్వారా మనకి ఇందులో అంటే అన్ని కోరికలు తీర్చే విధంగా లలితా సహస్రం ఉంటుంది అని మనకి అర్థమవుతుంది. చెప్తున్నాం కదా, ఆర్థిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కావాలంటే ఏ నామం పట్టుకోవాలి, ఉద్యోగం కావాలంటే ఏ నామం పట్టుకోవాలి, పిల్లలు కావాలంటే ఏ నామం పట్టుకోవాలి, ఇల్లు కొనుక్కోవాలంటే ఏ నామం పట్టుకోవాలి, అలాగా సౌభాగ్యం కావాలంటే ఏ నామం పట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా మొత్తం లలితా సహస్రంలో ఉన్న నామాలన్నీ కూడా ప్రతి దానికి ప్రతి నామానికి ఒక్కొక్క అంటే ఏ నామానికి ఆ నామానికి చాలా ప్రాముఖ్యత కలదనమాట. అంటే లలితా సహస్రం అంటే అంత ప్రాముఖ్యమైనదని చెప్తున్నా. ఇది లలిత అసలు బ్రహ్మాండ పురాణంలో లలితోపాఖ్యానం అమ్మవారికి ఎన్ని నామాలు ఉన్నాయి? 25 ముఖ్యమైన నామాలు ఉన్నాయట. అంటే లలితా సహస్రం అయితే మొత్తం అన్ని ఉన్న లలితా సహస్రం అంతా ముఖ్యమైన నామాలే, కానీ ఇంకా అందులో కూడా ముఖ్యమైనవి 25 నామాలు ఉన్నాయట. ఇప్పుడు చూడండి, మనం మామూలుగా భూ సంబంధమైనవి అలా అనుకుంటున్నాం కదా, ఇంటి గురించి అని ఇలా అనుకుంటున్నాం కదా, అలా అనుకుంటున్నాం. లలితా సహస్రం అంతా మనం చదవాలంటే టైం పడుతుంది, ఒక గంటైనా పడుతుంది కదా. నెమ్మదిగా చదివితే గంట పడుతుంది. అంటే అచ్చు తప్పులు లేకుండా ప్రతీది కూడా బీజాక్షరం కదా, ప్రతి అక్షరం కూడా బీజాక్షరాలు. లలితా సహస్రంలోనివన్నీ ఏంటి? బీజాక్షరాలు. ఇవి ఎంతో పరమపదమైన మంత్రం ఇవన్నీను. అందుకనే మనం అచ్చు పుల్లు పోకుండా ఒక్క ఒత్తు కూడా తప్పు పలకుండా మనం లలితా సహస్రం చదవాలి. అంతేగాని ఎలాగోలా చదివేస్తాము, స్పీడ్గా చదువుకోవచ్చు, తప్పు లేకుండా చదవాలన్నమాట. ఎక్కడ ఆగాలో అక్కడే ఆగాలి, కానీ ఈ అక్షరాన్ని తీసుకెళ్ళి ఆ అక్షరానికి, ఆ అక్షరాన్ని తీసుకెళ్ళి ఆ అక్షరానికి కలిపేయకూడదు. అలా జాగ్రత్తగా చదువుతూ ఉండాలి. ఇప్పుడు వచ్చే వసంత నవరాత్రులు కదండి, ఇప్పుడు వచ్చేవి ఏంటి, 30వ తారీఖు నుంచి వసంత నవరాత్రులు, ఉగాది నుంచి కదా. వసంత నవరాత్రులు ఉగాది నుంచి మొదలవుతాయి కదా, కొత్త సంవత్సరం పాడ్యం నుంచి మొదలవుతాయి. అంటే ఉగాది వసంత నవరాత్రులు మొదలైనప్పుడు మనం లలితా సహస్రం తప్పకుండా అందరూ లలితాదేవి పూజ చేసుకుంటారు. అంటే కొంతమంది లక్ష్మీదేవి చేసుకుంటారు. మొదటి రోజు లక్ష్మీదేవి చేసుకోవచ్చు, కానీ వసంత నవరాత్రులు అంటే లలితాదేవి చేసుకోవచ్చు, లక్ష్మీదేవి చేసుకోవచ్చు, రాముల వారు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ ఇందులో ఏంటి, లలితా సహస్రం పూజ చేసుకుంటూ కొంతమంది చేసుకుంటారు. ఆ లలితా సహస్రం అంతా మేము చదవలేము అంటే చదువుకోవడానికి మనకి టైం లేదు, సమయం లేదనుకోండి, ఏవో ముఖ్యం లేదా అంటే ముఖ్యమైన పనులకి వెళ్తున్నాం అనుకోండి, లేదా ప్రయాణ సమయంలో, మరి పెళ్ళిళ్ళలో మాంగళ్యధారణ జరుగుతున్నప్పుడు, అంటే అమ్మవారి పూర్ణ అనుగ్రహం మనకు కావాలనుకుంటే లలితా సహస్రం చదువుతాం తప్పకుండా. అంటే ఇవన్నీ లలితా సహస్రంలో ఎంత చదవాలంటే కొంత టైం పడుతుంది, మనం చదవడం కావడం లేదు, ఏదో పెళ్ళికి ప్రయాణంలో ఉన్నాము, లేకపోతే పెళ్ళికి వెళ్తున్నాం, ఇలా ఏదో పనులు ఉంటాయి కదా. అలాంటి పూజ కొంచెం క్లుప్తంగా చేస్తాం. ఆ క్లుప్తంగా చేసే వాళ్ళు లలితా సహస్రం అంతా చదవలేకపోతున్నాం ఎలాగా అనుకునే వాళ్ళకి ఇందులో 25 నామాలు అంటే బ్రహ్మాండ పురాణంలో లలితాపాఖ్యానందు గల అమ్మవారికి 25 విశేష నామాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ విశేష నామాలు ఏమిటి అంటే ఇప్పుడు మనం చెప్పుకుందాం. అంటే ఈ నామాలు చెప్పుకుంటే ఆడవాళ్ళకి సౌభాగ్యప్రదం. స్త్రీలు ఏం చేస్తారు, మంగళసూత్రాలు పట్టుకుని ఈ నామాలు చదువుకోవాలంట. చదువుకుంటే కనుక మనకి ఆడవాళ్ళకి సౌభాగ్యప్రదం అనమాట. రోజు కూడా మనం లలితా సహస్రనామం చదవలేకపోతున్నాం, అయ్యో ఎలాగా మనకి ఇంత టైం లేదు, చదవడానికి అసలు అవ్వడం లేదు, గంట కూర్చున్నప్పటికీ ఏదో ఫోన్ వస్తుంది, లేకపోతే ఎవరో వస్తారు, లేకపోతే ఇంకేదో పని అమ్మాయి వస్తుంది, లేకపోతే ఇంకేదో పని ఉంటుంది, లలితా సహస్రం చదవలేకపోతున్నాం ఎలాగా అని అనుకునే వాళ్ళకి ఈ నామాలు అందరూ కూడా తప్పకుండా చదువుకోండి. చదువుకుని అమ్మవారి యొక్క అనుగ్రహం మనం సంపాదించుకోవాలంటే తప్పకుండా ఈ నామాల్ని వసంత నవరాత్రుల్లో తప్పకుండా అందరూ కూడా లలితా సహస్రనామంలోని ముఖ్యమైన నామాలన్నీ కూడా మనం ఇప్పుడు నేర్చుకుందాం. అవేంటో మనం ఒకసారి చదివి వినిపిస్తాం. సింహాసనేసి లలిత మహారాజ్ఞి పరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిణీ తదా చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివానంగ వల్లభ సర్వపాటల కులనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగార నాయికా చేతి పంచవింశతి నామభిః స్తువంతి ఏ మహాభాగం లలితాం పరమేశ్వరిం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టవ సిద్ధి మహాద్యస అని చెప్పి ఈ నామాలన్నీ చదువుకుని మనం పూజ చేసుకున్నట్లయితే మనంతా లలితా సహస్రంతో పూజ చేసినట్టే. అంటే అమ్మవారి అనుగ్రహం కావాలంటే ఈ విధంగా లలితా సహస్రం మేము చదువుకోలేము అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ నామాలతో పెట్టి పూజ చేసుకుని కుంకుమ పూజ చేసుకుంటే కనుక అష్టైశ్వర్య సిద్ధాలు కూడా మనకి లభిస్తాయి. అంటే మనం అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అందరూ కూడా మరి ఎవరైనా కావాలనే కదా కోరుకుంటారు. మనకి ఏ కోరికలు ఉన్నాయో వసంత నవరాత్రులు మొదలెట్టేటప్పుడే కొంతమంది అనుకుంటారు. వసంత నవరాత్రులు చెయ్యకపోయినా కూడా మామూలుగా ఉత్తప్పుడు కూడా లలితా సహస్రంతో అది శుక్రవారం ఏదో చదువుకుంటారు కదా. శుక్రవారం చదువుకున్న వాళ్ళు శుక్రవారం చదువుకుంటారు, రోజు చదివే వాళ్ళు రోజు చదువుకుంటారు, ఎవరిని వీలు బట్టి వాళ్ళు చదువుకుంటారు కదా. అలా సమయం లేదు మాకు చేయలేము అనుకున్న వాళ్ళు ఈ 25 నామాలు చదువుకుని చివరిన నేను చెప్పింది ఇప్పుడు చెప్పాను కదా, స్తువంతియే మహాభాగం లలితాం పరమేశ్వరిం తే ప్రాప్నువంతి సౌభాగ్యం అష్టౌ సిద్ధి మహాదశ అని ఈ చివరిని కూడా ఇది శ్లోకం చివరిని చదువుకుని అమ్మవారి అనుగ్రహం మనకి పాత్రలు అవుదాం. అంటే మనకు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం లభించాలి. ప్రతి ఒక్కరూ కూడా తమకు కావాల్సిన కోరికలు నెరవేర్చుకోవడానికి అతి సులభమైన మార్గము ఈ లలితా సహస్రలోని 25 నామాలే. ఈ నామాలు మీరు అందరూ కూడా చదువుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ యొక్క మనోభీష్టాలను నెరవేర్చుకోండి. మీ అందరికీ కూడా మీకు కావాల్సిన కోరికలన్నీ తీరాలని, మీ మనోభీష్టాలన్నీ కూడా నెరవేరాలని నేను కూడా కోరుకుంటున్నాను. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.